రేపు సోమవారం చాలా మంచి రోజు. ఇంట్లో గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెడితే చాలు, మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అనగా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. దానివలన ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. ఇంటి యజమానికి చేసే పనులలో విజయం కలిసి వస్తుంది. ప్రతి సోమవారము గ్యాసు పొయ్యి దగ్గర లేదా గ్యాస్ పొయ్యి కింద ఈ పరిహారం చేసుకుంటే తిరుగులేని రాజయోగం పడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి సోమవారం రోజు గ్యాస్ పొయ్యి దగ్గర ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజుల్లో అందరి ఇళ్లల్లో గ్యాస్ పొయ్యిలు ఉంటూ ఉన్నాయి. గ్యాస్ పొయ్యి లేని ఇల్లు లేదు. వంట చేసుకోవడానికి పూర్వం రోజుల్లో కట్టెల పొయ్యిలు ఉపయోగించుకునేవారు. కానీ ఈ రోజుల్లో కష్టపడే పని లేకుండా అందరికీ గ్యాస్ పొయ్యిలు అందుబాటులోనికి వచ్చేశాయి. ఆ గ్యాస్ పొయ్యిని చాలా వరకు అందరూ నీట్గా ఉంచుకోవట్లేదు. చాలామంది ఇళ్లల్లో చూసినట్లయితే గ్యాసు పొయ్యి జిడ్డు పట్టేసి కూరల మరకలతో చిరాకుగా ఉంటాయి. పాలు పొంగిపోయి, టీ పొంగిపోయి చూడ్డానికి అసహ్యంగా చిరాకు కలిగించేలాగా ఉంటాయి. అలా మురికిగా ఉండే ఇంట్లో దరిద్ర దేవత ఎక్కువగా నివాసం ఉంటుంది. పాతకాలంలో అయితే కట్టెల పొయ్యిలు వాడినప్పుడు చక్కగా ఉదయమే నిద్రలేచి ఆడవారు స్నానం చేసి పొయ్యి దగ్గరకు వెళ్ళేవారు. స్నానం చేయకుండా పొయ్యిని టచ్ చేసేవారు కాదు. స్నానం చేశాక పొయ్యి దగ్గరకు వెళ్ళి పొయ్యిలో బూడిద తీసేసి పొయ్యిని క్లీన్ చేసుకొని పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ తర్వాతే వంట మొదలు పెట్టేవారు. అంత శుచి శుభ్రత నియమాలు పాటించటం వలనే పూర్వం రోజులు అందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో జీవించేవారు. కానీ ఈ రోజుల్లో గ్యాస్ పొయ్యిలు వచ్చిన తర్వాత కట్టెల పొయ్యిలు అంటే అందరికీ చులకన అయిపోయింది. గ్యాస్ పొయ్యిను ఎప్పుడూ కూడా నీటుగా ఉంచుకోవటం లేదు. లేవగానే వంటగదిలోనికి వెళ్ళిపోయి గ్యాస్ పొయ్యి మీద టీ కాఫీలు కాచుకుని త్రాగుతూ ఉన్నారు. అగ్నిదేవునికి అస్సలు గౌరవం ఇవ్వటం లేదు. కానీ అస్సలు ఇలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాతే గ్యాస్ పొయ్యిని టచ్ చేయాలి. కనీసం బ్రష్ చేసి అయినా సరే గ్యాస్ పొయ్యి దగ్గరకు వెళ్ళాలి. ఈ తప్పులు చేయటం వలనే అగ్నిదేవుడి ఆగ్రహానికి గురై లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతూ ఉన్నారు. కనుక అందరూ కూడా ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. సోమవారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. సోమవారం అనేది ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. సోమవారం రోజు శివాలయానికి వెళ్తే చాలా మంచిది.
అలా వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుంటే శివుడి అనుగ్రహం కలుగుతుంది. లేదా ఇంట్లో శివలింగం ఉంటే ఇంట్లోనే అభిషేకం చేసుకోండి, పూజ చేసుకోండి. ఏదీ కుదరకపోతే శివుడి ఫోటో ముందు దీపం పెట్టి నమస్కారం చేసుకోండి చాలు. శివుడికి ఎంతో ఇష్టమైన సోమవారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెడితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని శాస్త్రం చెప్తోంది. అసలు సోమవారమే ఈ పరిహారం ఎందుకు చెయ్యాలంటే, సోమవారం అనేది శివుడికి ఎంతో ఇష్టమైన రోజు గనుక ఈరోజు ఈ గ్యాస్ పొయ్యి పరిహారం చేసుకుంటే వందకు వంద శాతం అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. చాలామంది నెలంతా కష్టపడి బాగానే డబ్బును సంపాదిస్తారు. కానీ ఆ డబ్బులు అస్సలు నిలువవు. చేతికి రాగానే కరిగిపోతూ ఉంటాయి, ఖర్చయిపోతూ ఉంటాయి. ఇలా సంపాదించిన ధనం నిలవట్లేదు అని బాధపడేవారు, అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నవారు, ఇంట్లో ప్రశాంతత లేదని బాధపడేవారు తప్పక ఈ సోమవారం రోజున గ్యాస్ పొయ్యి దగ్గర లేదా గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ప్రతి సోమవారం రోజు ఏకాగ్రతతో ఈ పరిహారం చేసుకుంటే శివుడి అనుగ్రహంతో మీకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఏం చెయ్యాలి అంటే, సోమవారం రోజు రాత్రి ఆడవారు భోజనం చేసిన తర్వాత పడుకునే ముందు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. రాగి ప్లేట్ కానీ, స్టీల్ ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ ఇలా ఏ ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ప్లాస్టిక్ ప్లేట్, గాజు ప్లేట్ తప్ప మిగతా ఏ ప్లేట్ అయినా సరే పర్వాలేదు. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని పాలు పోయండి. పచ్చి పాలు పోయాలి, కొన్ని పోస్తే చాలు. అంటే ఒక చిన్న గ్లాసులో సగం పాలు పోస్తే సరిపోతుంది. అలా ప్లేట్లో పాలు పోసిన తర్వాత ఆ ప్లేట్లో ఏవైనా రెండు పువ్వులు వేయండి. ప్రత్యేకంగా ఈ పువ్వులే వేయాలని లేదు. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు, అంటే చామంతి, మందార, గులాబీ ఇలా ఏవో ఒక రెండు పువ్వులు పాలల్లో వేయండి. అలా వేశాక ఈ ప్లేటుకు ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మీ సంకల్పం చెప్పుకొని తర్వాత ఈ పాల ప్లేట్ను మీ గ్యాస్ పొయ్యి కింద పెట్టేయండి. అలా పెట్టే ముందు గ్యాస్ పొయ్యిని తుడుచుకుని గ్యాస్ పొయ్యి కింద ముగ్గు పిండితో చిన్న పద్మం ముగ్గు వేయండి. అలా వేసిన తర్వాత గ్యాస్ పొయ్యి కింద వేసిన పద్మం ముగ్గు పైన ఈ పాల ప్లేట్ను పెట్టి ఇక అలా వదిలివేయండి. రాత్రంతా అలా వదిలివేయండి. ఈ పరిహారం చేసే ముందు కుదిరితే అంట్లన్నీ కూడా తోమేసి వంటగదిని శుభ్రం చేసుకోండి. కుదరకపోతే వదిలివేయండి. ఇలా గ్యాస్ పొయ్యి కింద పెట్టిన పాల ప్లేట్ను మరుసటి రోజు కూడా అలా ఉంచాలి. అంటే మంగళవారం రోజు రెండు పూటలు ఉంచాలి. ఉదయం మధ్యాహ్నం వంట చేస్తారు కదా, అలా వంట చేసేటప్పుడు ఆ ప్లేట్ గ్యాస్ పొయ్యి కిందే ఉండాలి. మళ్ళీ మంగళవారం సాయంత్రం చీకటి పడిన తర్వాత ప్లేట్ని తీసి దానిలోని పాలను వాడిపోయిన పూలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసేయాలి. మీ ఇంట్లో పూల మొక్కలు ఉంటే ఆ మొక్క మొదట్లో పడేయవచ్చు. రావి చెట్టు, వేప చెట్టు, బిల్వవృక్షం, కొబ్బరి చెట్టు, ఇంట్లో పెంచుకునే చెట్లు, ఇలా ఏ చెట్టు దగ్గర అయినా సరే ఈ పాలు పూలు పడేయవచ్చు. వీటి వలన చెట్లకు ఎలాంటి హాని జరగదు. ఇలా ప్రతి సోమవారం కూడా ఈ పరిహారం చేస్తూ ఉంటే మీకే ఎంతో మార్పు కనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఈ పరిహారం చేశారంటే చాలు, మళ్ళీ మళ్ళీ ఈ పరిహారం చేయాలి అని మీ మనసు దాని వైపు లాగేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి సోమవారం ఈ పరిహారం మీరే చేసేస్తారు. ఇంట్లోని ఆడవారు ఈ పరిహారం చేయాలి. మగవారైనా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. సోమవారం రోజు ఇలా ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. సోమవారం చేస్తూ ఉన్నాం కనుక పరమేశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా వదిలిపోతుంది. సోమవారమే ఈ పరిహారం ఎందుకు చేయాలి అని మీకు సందేహం రావచ్చు. సోమవారానికి అధిపతి చంద్రుడు మరియు శివుడు. ఐశ్వర్యానికి కారకుడు శివుడు. కాబట్టి సోమవారం ఈ పరిహారం చేయటం వలన దరిద్రలక్ష్మి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ధనలక్ష్మి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనానికి లోటనేది రాదు. ధనం ఎంత సంపాదించినా ఆ ధనమంతా ఒకేసారి ఖర్చు అయిపోతుంది అని బాధపడేవారు తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారుతుందని చెప్పలేము, కానీ ప్రతి సోమవారం చేస్తూ ఉన్నారంటే మార్పు అనేది కనిపిస్తుంది. ఇంటి యజమానికి అదృష్టం కలిసి వస్తుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సోమవారం రోజు ఇంట్లో గ్యాస్ పొయ్యి కింద లేదా దగ్గర ఈ పరిహారం చేసి శివయ్య అనుగ్రహంతో ధన సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. రేపు సోమవారం రాగి చెంబులో నీళ్లను పోసి శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ చెంబును ఒక ప్రదేశంలో పెట్టాలి. ఇలా ఈ ప్రదేశంలో చెంబును పెట్టడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి లేదని బాధపడేవారు, ఇంట్లో ఎవరికో ఒకరికి తరచుగా ఆరోగ్య సమస్య వస్తుందని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉన్నాం అని చింతించేవారు అందరూ కూడా రేపు సోమవారం రాగి చెంబు నీళ్ల పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల శివుడు మీ కష్టాలను అన్నిటినీ కూడా తొలగిస్తాడు. శివయ్య అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. రాగి చెంబును ఇంట్లో ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి వాతావరణం అనుకూలంగా మారుతుంది. సోమవారం రాగి చెంబును ఈ ప్రదేశంలో పెడితే మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. బంధువర్గం వారితో ఉన్న గొడవలు కూడా తొలగిపోతాయి.
రాగి చెంబును ఈ ప్రదేశంలో ఉంచితే మీ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివయ్య అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. అంతేకాదు వృత్తి వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. మా ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇంట్లో అస్సలు మనశ్శాంతి ఉండటం లేదు. ఏ పని ప్రారంభించినా అందులో ఆటంకాలే ఎదురవుతూ ఉన్నాయి. ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు రావటం లేదు. ఇరుగు పొరుగు వారు ఏడుపులు మా జీవితాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతూ ఉన్నాయి అని బాధపడేవారు అందరూ కూడా రేపు సోమవారం ఈ పరిహారం చేయవచ్చు. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. కేవలం మీ ఇంటిలో ఉండే వస్తువులతో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఈ పరిహారం ఇంటిలోని వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. నమ్మకంగా చేస్తే చాలా త్వరగా ఫలితాలను పొందుతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారం చేసే ముందు ఇంటిని శుభ్రం చేసి శుచిగా తలకు స్నానం చేయాలి. శివుడికి పూజలు చేయాలి. ఈ పరిహారం సోమవారం చేస్తూ ఉన్నాం కాబట్టి మంచి శుభ ఫలితాలను పొందుకోవడానికి శివుడికి మందార పూలతో లేదా ఉమ్మెత్త పూలతో పూజలు చేయండి. శివుడు చాలా తొందరగా ప్రసన్నం చెంది పరిహారం చేసిన ఫలితాలను ఇస్తాడు. శివుడి పటానికి పువ్వులతో అలంకరించి పూజకు కావలసిన అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఒక రాగి ప్లేట్ను తీసుకోండి. ఆ రాగి ప్లేట్ను శుభ్రం చేసి ప్లేటుకు ఐదు చోట్ల బొట్లు పెట్టండి. ఆ ప్లేటుపై కుంకుమతో కుబేర ముగ్గును వెయ్యండి. ఆ ప్లేట్ను శివుడి పటం ముందు లేదా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఇక రాగి చెంబును తీసుకొని దానిని కూడా శుభ్రంగా కడిగి బొట్లు పెట్టండి. అలాగే రాగి చెంబుపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఈ స్వస్తిక్ గుర్తుకు కుంకుమతో బొట్లు పెట్టండి. ఇక ఆ చెంబును రాగి ప్లేట్లో పెట్టుకొని ఎవ్వరూ ఎంగిలి చేయని నీరును ఆ చెంబు నిండా పోయండి. శుభ్రంగా ఉన్న నీటిని పొయ్యాలి. ఇలా నీళ్లు పోసి ఆ నీటిలో గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు వెయ్యాలి. వాటితో పాటు రెండు యాలుకలు కూడా, కొంచెం పంచదారను కూడా లేదా బెల్లం ముక్కను అయినా సరే వెయ్యాలి. ఇవన్నీ వేసి ఆ చెంబును పూలతో అలంకరించాలి. గులాబీ, మందార పువ్వు, ఏ పువ్వులు అయినా పర్వాలేదు, చెంబులో పువ్వులను వెయ్యాలి. ఇలా చెంబును అలంకరించుకుని దీపారాధన చేయాలి. దీపాలకు మరియు రాగి చెంబుకు అక్షింతలతో పూజలు చేసి ధూపం చూపించాలి. హారతి ఇవ్వాలి. పూజ పూర్తి అయిపోయిన తర్వాత పూజగదిలో లేదా వంటగదిలో ఈశాన్యం మూలన శుభ్రం చేయాలి. ఈశాన్యం దిక్కులో శివుడు ఉంటాడు. వాస్తు ప్రకారం ఈశాన్యం మూలన శుభ్రం చేసి రాగి చెంబును పెడితే ఆరోగ్య సమస్య ఏమీ ఉండవు అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే చెంబును డైరెక్ట్గా పెట్టకుండా ముందుగా ఈశాన్యం మూల శుభ్రం చేసి పద్మం ముగ్గును వెయ్యాలి. అది కూడా బియ్యపిండితో వెయ్యాలి. బియ్యపిండితో కొంచెం కుంకుమను కలిపి పద్మం ముగ్గును వేసి ముగ్గు మధ్యలో పసుపు కుంకుమ వెయ్యాలి. ఆ తర్వాత రాగి ప్లేట్తో సహా రాగి చెంబును తీసుకుని వచ్చి ఆ ముగ్గుపై పెట్టాలి. అయితే రాగి ప్లేట్ను కదిలించే ముందు మీరు మీ సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఈ పరిహారం దేనికోసం చేస్తూ ఉన్నారో, ఏ ఫలితాలను ఆశించి చేస్తూ ఉన్నారో చెప్పుకొని రాగి చెంబు పెట్టిన ప్లేట్ను తీసుకొని వచ్చి ఈశాన్య మూలన వేసిన పద్మం ముగ్గుపై పెట్టాలి. రాగి చెంబును ఈశాన్యంలో పెట్టే ముందు ఆ చెంబుపై వేసిన స్వస్తిక్ గుర్తు అందరికీ కనబడే వైపు ఉంచాలి. ఇక ఒక ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదలో చిన్నవి ధూపం స్టిక్స్ కూడా ఉంటాయి కదా, ఆ ధూప్ స్టిక్స్ను ఒకటి వెలిగించండి. ఆ ప్రమిదలో పెట్టి రాగి చెంబు దగ్గర పెట్టాలి. ఇలా ప్రతిరోజు రాగి చెంబు దగ్గర ధూపం వెయ్యాలి. ఆ చెంబును వారానికి లేదా మూడు రోజులకు మారిస్తే సరిపోతుంది. ఈశాన్యం మూలన ధూపం వేయటం వల్ల మీ ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఈశాన్యం మూలన ఇలా రాగి చెంబును పెట్టడం వల్ల మీ ఇంటిలో ఉన్న ప్రతికూల వాతావరణం అనుకూలంగా మారుతుంది. ఇంటిలో మరియు బయట ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి నుండి కూడా బయటపడగలుగుతారు. ఈ పరిహారం కేవలం సోమవారం రోజున మాత్రమే చేసుకోవాలి. ఈ పరిహారం కేవలం సోమవారం మాత్రమే చేసుకోవాలా అంటే సోమవారం మరియు శుక్రవారం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా రాగి చెంబులో యాలుకలు, పంచదార వేసి ఈశాన్యం మూలన పెట్టడం వల్ల ధనపరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. పంచదార లేదా బెల్లం ఈ పరిహారంలో ఉపయోగించటం వల్ల మీ మనసులో ఉన్న ఆందోళనలు తొలగిపోతాయి. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, రాగి చెంబులో వీటిని వేసి ఉంచటం వల్ల గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఆ చెంబులోని నీటిని మార్చే ముందు ఆ చెంబుతో సహా ప్లేట్ను కూడా ఇంటి బయటకు తీసుకొని రావాలి. ఆ నీటిని చెట్ల మొదట్లో పొయ్యాలి. తులసి చెట్టు మొదట్లో కాకుండా ఏ చెట్టు మొదట్లో అయినా సరే పోయవచ్చు. అలా రాగి చెంబులోని నీటిని చెట్ల మొదట్లో పోసేసి ఆ చెంబును, ప్లేట్ను శుభ్రంగా కడగాలి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా రాగి ప్లేట్లు మరియు రాగి చెంబు లాగేసుకుంటూ ఉంటాయి. అందుకే ఆ రెండింటిని శుభ్రంగా కడిగి తర్వాతనే ఇంట్లోకి తీసుకుని వెళ్ళండి. మళ్ళీ ఈ పరిహారం చేసే ముందు ఆ ప్లేట్ను రాగి చెంబుకు బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. మీరు ప్రతిరోజు రాగి చెంబులో నీటిని మార్చినా పర్వాలేదు, మూడు లేదా ఐదు రోజులకు మార్చినా పర్వాలేదు. రాగి చెంబును ఈశాన్య మూలన ఉంచినన్ని రోజులు కూడా ఆ చెంబుకు ధూపం చూపించాలి. అప్పుడే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల వాతావరణం అనుకూలంగా మారుతుంది. ఈ పరిహారం చేసిన ఫలితం వెంటనే దక్కుతుంది. మరి ప్రతి ఒక్కరూ రేపు సోమవారం ఈ రాగి చెంబు పరిహారాన్ని చేసి మీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తొలగించుకుని ఆనందంగా జీవించండి. నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. శుభ ఫలితాలను పొందండి.